Welcome to Logical Mind Education. Supreme Court ఆదేశాల ద్వారా టీచర్లందరూ కూడా TET క్వాలిఫై తప్పనిసరిగా అవ్వాల్సిన పరిస్థితి అయితే ప్రస్తుతం ఏర్పడింది. సో నమస్కారం టీచర్స్, తెలంగాణలో గవర్నమెంట్ టీచర్లందరికీ కూడా ఇప్పుడు ఒకే టెన్షన్ ఉందండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు కొన్ని రోజుల్లోనే TET ఎగ్జామినేషన్ జరగబోతుంది. సో ఈ ఎగ్జామినేషన్లో ఎవరైతే ఇంతకుముందు TET రాయలేదో, క్వాలిఫై అవ్వలేదో, ప్రస్తుతం ప్రభుత్వ ఉద్యోగంలో టీచర్ ఉద్యోగంలో కొనసాగుతున్నారో వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా TET రాయాల్సి ఉంటుంది. అంటే భవిష్యత్తులో ప్రమోషన్స్కి ఎటువంటి ఆటంకం ఏర్పడకుండా కానివ్వండి, అంతేకాకుండా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రస్తుతం ఉద్యోగంలో కొనసాగాలన్నా కూడా TET క్వాలిఫై అవడం అనేది తప్పనిసరిగా మారింది. సో మనం నిజాయితీగా మాట్లాడుకుంటే మనము ఎవరైతే టీచర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా గత పది పదిహేను ఏళ్ళ నుంచి కానివ్వండి, లేదా ఇంతకంటే ముందు నుండి కానివ్వండి, ట్వంటీ ఇయర్స్ కూడా చెప్తున్న వాళ్ళు అవనివ్వండి, వాళ్ళందరికీ కూడా సబ్జెక్టు మీద మంచి గ్రిప్పే ఉంటుంది. అయితే ఈ సబ్జెక్టు గ్రిప్ అనేది ప్రస్తుతం కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ రాస్తున్న అభ్యర్థులతో పోలిస్తే అంటే వాళ్ళందరికీ కూడా ప్రతి సబ్జెక్టు మీద గ్రిప్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు కాంపిటేటివ్ ఫీల్డ్లో కొనసాగుతున్నారు, వాళ్ళు ఆల్రెడీ చదువుతూ ఉన్నారు. కానీ ఒక టీచర్కి ఏంటి, ఓన్లీ తన సబ్జెక్టు మీద మాత్రమే పట్టు అనేది ఉంటుంది. ఎందుకంటే మిగిలిన సబ్జెక్ట్స్ని వాళ్ళు చదవడం చదవకపోవడం కానివ్వండి, ఆ అవసరం చదవాల్సిన అవసరం ఎప్పుడు వారికి లేకపోవడం వల్ల కానివ్వండి, ఆ అంశాలన్నీ మర్చిపోవడం అనేది జరిగింది. అంతే తప్ప వాళ్ళకు దాని మీద జ్ఞానం లేదు అని కాదు, సబ్జెక్ట్ జ్ఞానం చాలా ఉంది, గ్రిప్ ఉంది ఆ సబ్జెక్ట్ మీద. కానీ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో మనం యొక్క మెమొరీని టెస్ట్ చేయడం జరుగుతుంది, ఆ నాలెడ్జ్ మీద ఆధారంగా చేసుకొని అనాలిసిస్ ప్రశ్నలు అడగడం జరుగుతుంది. సో మనం ఆ విషయమే గుర్తు లేకుంటే మిగిలిన విషయాల్ని మనం ఎగ్జామినేషన్లో ప్రొడ్యూస్ చేయడం అనేది కష్టం. సో ఆ విధంగా మనం చూసుకుంటే ప్రతి టీచర్ కూడా ఖచ్చితంగా ఈ TET కోసం చదవాల్సిన అవసరం ఉంది. అయితే ఈ TET ఎగ్జామినేషన్ని మనం తీసుకుంటే ఒక ఎనిమిదవ తరగతి వరకు కానివ్వండి, లేదా ఒక టెన్త్ క్లాస్ వరకు కానివ్వండి, మనకు తెలుగు కానివ్వండి, ఇంగ్లీష్ కానివ్వండి, ఖచ్చితంగా చదవాల్సిన అవసరం ఉంది. సో ఈ సబ్జెక్ట్స్ అన్నీ కూడా టెక్స్ట్ బుక్స్ అన్నీ మీరు చదివి అర్థం చేసుకొని అందులో ఉన్న అంశాలు అంటే అర్థం చేసుకొని మీరు గుర్తుంచుకోవాలి అంటే మాత్రం చాలా నెలలు పడుతుంది. ఆ విషయం అందరికీ తెలిసిందే. సో ఈ ఏదైతే ఈ సిలబస్ అంతా ఉందో నెలలు పట్టే సిలబస్ని మనము అతి తక్కువ రోజుల్లో మీ జ్ఞప్తికి తెచ్చేలా మనం షార్ట్ నోట్స్ని అయితే అందిస్తున్నాం Logical Mind Education నుండి. సో మీ దగ్గర ఆల్రెడీ జ్ఞానం ఉంది, మీకు ప్రతి అంశం కూడా తెలుసు. తెలిసిన దానిని మీరు ఏ విధంగా గుర్తుంచుకోవాలి, ఈ తక్కువ టైంలో ఏ విధంగా అన్నింటినీ రికాల్ చేసుకోవాలి అనే దాని మీదనే మనము నెక్స్ట్ TET క్వాలిఫై అవుతామా లేదా అనే అంశం అనేది ఆధారపడి ఉంటుంది. So it is very clear అండి. మనం టెక్స్ట్ బుక్స్ చదవాలి, కానీ షార్ట్ టైంలో చదవాలి. కానీ ఆ షార్ట్ నోట్స్ని మనం ప్రిపేర్ చేసుకొని చదివేంత టైం మన దగ్గర లేదు. అందుకోసమే మనం ఏం చేస్తున్నాం, ఎవరైతే టీచర్స్కి సో ప్రతి టీచర్కి కూడా మూడు నుండి పదవ తరగతి వరకు ఫర్ ఎగ్జాంపుల్గా తెలుగు చదవాలి అని అనుకుందాం. ఇందులో ఉన్న కవి పరిచయాలు కానివ్వండి, గ్రామర్ కానివ్వండి, మనం రిపీట్ చేయాలి అని అనుకున్నాం. కానీ జనరల్గా ఈ సబ్జెక్ట్ అనేది కంప్లీట్ అవ్వడానికి మనకి ఎంత టైం పడుతుంది తెలుగు అనేది కంప్లీట్ అవ్వడానికి అంటే తెలుసు మనకు మూడు నుంచి పదో తరగతి వరకు ఒక్కొక్క దాంట్లో రెండు వందల పేజీలు, మూడు వందల పేజీలు. సో ఆ విధంగా టెక్స్ట్ బుక్ అనేది క్లాస్ వైజ్గా ఉంటుంది. అందులో మనకు చదవాల్సిన అంశాలు ఏముంటాయో అవన్నీ ఒక దగ్గర రాసుకొని గుర్తుంచుకోవాలి అంటే చాలా టైం వేస్ట్ అంశం. దానికోసం మనం ఏం చేసాం, ఈ మూడు నుంచి పదవ తరగతి వరకు ఉన్న కంటెంట్ మొత్తం ఏదైతే చదవాల్సి ఉంటుందో గ్రామర్తో సహా, అదేవిధంగా టెక్స్ట్ బుక్ వెనకాల ఉన్న ప్రశ్నలతో సహా ప్రతిదీ కూడా ఒక షార్ట్ నోట్స్లో ప్రిపేర్ చేసి మీ బుక్ రూపంలో అందించడం అనేది జరుగుతుంది. ఈ బుక్లో వచ్చేసి కేవలం ఎన్ని ఉంటాయి, రెండు వందల పేజీలు లోపల, అంటే టూ సైడ్ వన్ టూ అట్లా లెక్కేసుకుంటే రెండు వందల పేజీలు, వంద పేపర్స్ మాత్రమే ఉంటూ అతి చిన్న బుక్ అంతా కవర్ అయ్యేలా ఉంటుంది. ఎగ్జాంపుల్గా తెలుగు చెప్తున్నాను. అదేవిధంగా మనకు తెలుగుతో పాటుగా ఏముంటుంది, ఇంగ్లీష్ ఉంది, అదేవిధంగా ఫిజికల్ సైన్స్ ఉంది, అదేవిధంగా సోషల్ కూడా మనకు అవైలబుల్గా ఉందండి. So just simple, very simple అండి. మరి బుక్స్ ఆర్డర్ చేసుకోవాలి అంటే కింద డిస్క్రిప్షన్లో ఆర్డర్ చేసుకుంటే డైరెక్ట్గా మీకు హోమ్ డెలివరీ అనేది చేయడం అనేది జరుగుతుంది. సో మనకు బుక్స్ చదవాల్సిన దానికంటే మేబీ దీనికి కూడా టైం పడుతుందేమో. మనం బస్సులో వెళ్ళేటప్పుడు, స్కూల్కి వెళ్ళేటప్పుడు ఆ గ్యాప్లో మనం ఒక వీడియో క్లాస్ వింటే తొందరగా మనకు ఆ గ్రాస్పింగ్ పవర్ అనేది ఉంటుంది, ఆల్రెడీ ఉంటుంది కాబట్టి దానికి సంబంధించి కంటెంట్ని గుర్తుంచుకోవచ్చు అనే ఆలోచన ఉంటే కానివ్వండి, మీకు మేము ఇవే సబ్జెక్ట్స్కి సంబంధించి ఎక్సెప్ట్ సోషల్, సో మీరు ఏదైతే తెలుగు, మ్యాథమెటిక్స్ కూడా ఇందులో ఉంటుంది. అంటే ప్రతి ప్రాబ్లమ్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ మూడు నుంచి ఎనిమిదవ తరగతి వరకు టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రతి problem within very very short టైంలో మీ టైం అనేది ఒక రెండు నిమిషాలు కూడా వృధా చేయకుండా రూపొందించిన టెక్స్ట్ బుక్ క్లాసెస్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. తెలుగు కానివ్వండి, ఇంగ్లీష్ కానివ్వండి, మ్యాథ్స్ కానివ్వండి, సో ఫిజికల్ సైన్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా మనకు అవైలబుల్గా ఉన్నాయి. సో మీరు ఇందులో వచ్చేసి మీరు జనరల్గా ఎస్జిటి సిలబస్కి అనుగుణంగా ఉంటాయి, అది గుర్తుంచుకోవాలి టాపిక్స్ అనేవి. ఫర్ ఎగ్జాంపుల్గా ఈవీఎస్కి తీసుకుంటే ఈవీఎస్ సిలబస్లో ఏదైతే టాపిక్స్ ఉంటాయో అవి ఉంటాయి. తెలుగు, ఇంగ్లీష్ అన్ని అన్నీ ఉంటాయి. మ్యాథమెటిక్స్ కూడా సిలబస్కి అనుగుణంగా ఉంటుంది. అది గుర్తుంచుకొని మీరు ఈ కోర్స్ని బై చేయవచ్చు. కింద డిస్క్రిప్షన్లో Logical Mind Education యొక్క యాప్ ఉంటుంది. సో అదేవిధంగా టెస్టులు కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఫ్రీ గ్రాండ్ టెస్టులు కూడా ఉన్నాయి. డైరెక్ట్గా మీరు వెళ్ళి ఫ్రీ గ్రాండ్ టెస్ట్ అని చెప్పేసి ఒక టైల్ అయితే ఉంటుంది, దాంట్లోకి వెళ్ళి మీరు డైరెక్ట్గా ఫ్రీ గ్రాండ్ టెస్ట్ను కూడా రాసుకోవచ్చు. సో దాంతో మీ లెవెల్ ఎక్కడ ఉందో ఒక రియల్ ఎగ్జామినేషన్ కంప్యూటర్లో రాస్తే ఏ విధంగా రాయవచ్చో, చాలా రోజులు అయి ఉంటుంది మన సిబిటి ఎగ్జామ్ రాసి, అలాంటి ఎగ్జామ్ని ఎట్లా ఉంటుందో అదే విధంగా సిబిటి ఎగ్జామ్ రాసినట్టుగానే ఉండేలా మనం ఈ టెస్టులు అయితే కండక్ట్ చేస్తున్నాం. సో అది కూడా రాసుకోవచ్చు. ఇంకా మనకి ఇంకా ఎక్కువ ప్రాక్టీస్ కావాలంటే సబ్జెక్ట్ వైజ్గా ప్రాక్టీస్ బిట్స్ ఉన్నాయి, అదేవిధంగా గ్రాండ్ టెస్టులు కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో టీచర్స్ కోసం మీరు అతి తక్కువ టైంలో, వెరీ షార్ట్ టైంలో మీకు వీలైనంత ఎక్కువ కంటెంట్ని ఇచ్చే ప్రయత్నం అయితే Logical Mind Education చేస్తుంది. సో దీనికోసం మన WhatsApp అండ్ Telegram గ్రూప్స్ అనే టీచర్స్ కోసం ప్రత్యేకంగా WhatsApp గ్రూప్ ఉందండి. సో ఆ గ్రూప్లో మీరు జాయిన్ అవ్వండి. దాంట్లో ఫర్దర్గా ఇంకా ఏమి అవసరమో మీకు ఈ షార్ట్ టైంలో అందించే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఇదండి ఓవరాల్గా. సో మీకు కనుక వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ తోటి టీచర్స్కి సహాయం చేయండి ఈ వీడియో రీచ్ అవ్వడంలో. Thank you.